తులారాశివారికి శ్రీ క్రోధి నామ సంవత్సరం ఆదాయం రెండు వ్యయం ఎనిమిది రాజపూజ్యం ఒకటి అవమానం ఐదు తులారాశివారికి శ్రీ క్రోధి నామ సంవత్సరంలో చిలకమర్తి పంచాంగ దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది తులారాశివారికి విశేషించి ఈ సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి తులారాశి వారికి విశేషించి శ్రీ క్రోధి నామ సంవత్సరంలో పంచమ స్థానంలో శని అనుకూలంగా సంచరించడం ఆరో స్థానంలో కేతు అనుకూలం వ్యయ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నప్పటికీ అష్టమ గురుని యొక్క ప్రభావం చేత తులారాశి వారికి శ్రీ క్రోధనామ సంవత్సరం మధ్యస్థ ఫలితాలను ఇస్తోంది తులారాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు రాజకీయ ఒత్తిళ్లు ఈ సంవత్సరం అధికంగా ఉండబోతున్నాయి ఉద్యోగంలో ఏదో ఒక ఒత్తిడి వల్ల ఆరోగ్య సమస్యలు రాజకీయ ప్రభావాలు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి గోచరిస్తోంది తులారాశి వారికి విశేషం నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాల్లో కష్టాలు ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతున్నాయి తులారాశి రైతాంగం సినీ రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం అంత కలిసి రాదని కొంత ఇబ్బందులతో ఉన్నటువంటి వాతావరణం ఉంది ఇక తులారాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం వ్యాపార పరంగా కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి తులారాశి వ్యాపారస్తులకి ప్రథమార్థం కొంత కష్టములతో కూడుకున్నటువంటి వాతావరణం ద్వితీయార్థం అనుకూలమైనటువంటి వాతావరణం తులారాశి వారికి ధన లేదా విశేషించి ఎక్కడైనా అప్పుల పరంగా ధన పరంగా వృద్ధి ఈ సంవత్సరం కలిసి వస్తుంది తులారాశి వారు ఆరోగ్య విషయాలు కుటుంబ వ్యవహారాల్లో కచ్చితమైన జాగ్రత్తలు వహించాలి ఈ సంవత్సరం తులారాశి వారికి విశేషించి తులారాశి స్త్రీలకి ఈ సంవత్సరం కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు కొంత వేధిస్తాయి తులారాశి విద్యార్థులకి కష్టపడాల్సినటువంటి సంవత్సరం తులారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అలాగే విద్యార్థులు స్త్రీల పరంగా మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మధ్యస్థం నుండి కొంత స్వల్ప చెడు ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి తులారాశి వారికి ప్రథమార్థం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు ద్వితీయ అర్థం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయని తెలియజేస్తూ వారు ఆరోగ్య విషయం ఆర్థిక పరమైనటువంటి విషయం రాజకీయాలతో కూడుకున్నటువంటి అంటే ఉద్యోగంలో ఉన్నటువంటి ఒత్తిడి విషయం నుంచి బయటపడాలి అంటే గురు దక్షిణామూర్తిని పూజించాలి దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని తులారాశివారు పఠించడం మంచిది తులారాశివారు విశేషించి గురువారం రోజు శనగల్ని దానం ఇవ్వడం తాంబూలం వస్త్రము వీటితో కూడి శనగలను తీసుకుని గురువారం రోజు ముత్తైదేవులకు గాని బ్రాహ్మణులకు గాని దానం ఇవ్వడం వల్ల కొంత శుభ ఫలితాలు కలుగుతాయి తులారాశి వారు ధరించవలసినటువంటి నవరత్న ఉంగరం వజ్రం అలాగే తులారాశి వారు పూజించవలసినటువంటి దైవం లక్ష్మీదేవి లక్ష్మీదేవిని పూజించడం ఆరాధించడం అలాగే దక్షిణామూర్తిని కూడా పూజించడం వల్ల తులారాశి వారికి మరింత శుభ ఫలితాలు శ్రీ క్రోధి నామ సంవత్సరాలు కలుగుతాయని తెలియజేస్తూ తదుపరి రాశి వృశ్చిక రాశి వృశ్చిక రాశి యొక్క ఫలితాలు కూడా మనం చూద్దాం